ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: యుద్ధానికి ముగింపు పలకండి, ఇంకెంత మాత్రము సమయం వృధా చేయొద్దు, రష్యా ఉక్రెయిన్లకు ప్రధాని మోడీ పిలుపు. కూర్చొని మాట్లాడుకోవాలని హితవు. శాంతి యత్నాల్లో కీలక క్రియాశీలక పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధమని ఉద్ ఉద్ఘాటన. జెలెన్స్కీతో విస్తృత స్థాయిలో మోడీ చర్చలు. ఉక్రెయిన్లో ముగిసిన సుడిగాలి పర్యటన. కీవ్లోని జాతీయ మ్యూజియం వద్ద ప్రధాని మోడీకి స్వాగతం పలుకుతున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెల్స్ జెలెన్స్కీ. ఇక్కడ విదేశీ పర్యటనలో భాగంగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడిని కలిసి ఇక్కడ యుద్ధ యుద్ధ వాతావరణం కాకుండా ఇక్కడ శాంతి నెలకొల్పే విధంగా ఇక్కడ చర్చలు జరుపు కూర్చొని మార్చు మాట్లాడుకోవాలన్నట్టుగా చెప్పుకోవచ్చు, చెప్పారు, సలహాలు ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విదేశీ పర్యటనలో భాగంగా ఈ విధంగా ఇద్దరు దేశాల అధ్యక్షులకు ఇక్కడ ఈ విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పినట్టుగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా ఈ సందర్భంగా ఇక్కడ ఇద్దరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కొంతవరకు తగ్గినట్టుగా చెప్పుకోవచ్చు. అక్రమ నిర్మాణాలు కూల్తాయనే హైడ్రాపై బురద, ఒక్క ఇటుక ఎఫ్టీఎల్లో ఉన్న నా ఫామ్ హౌస్ మొత్తాన్ని కూల్చేయండి, కేటీఆర్ హరీష్లకు మంత్రి పొంగులేటి సవాల్. అక్రమ నిర్మాణాలు కూల్తాయని హైడ్రాపై బురద చల్లుతున్నారని ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ కేటీఆర్ ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక్క ఇటుక నా భూమి జ నిర్మాణాలు హైడ్రా కింద ఉన్న కూల్చేయండి అన్నట్టుగా చెప్తున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ విధంగా ఇక్కడ బీఆర్ఎస్ కేటీఆర్ హరీష్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదు, బఫర్ జోన్లోని చెరువులు ఎలా పూడ్చారో శాటిలైట్ చిత్రాలున్నాయి కేటీఆర్. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదు అన్నట్టుగా ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన దానికి కేటీఆర్ రిప్లై ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంత శ్రమ అవసరం లేదు, శాటిలైట్ చిత్రాలు ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ టీవీలో ఈ చూపించిన వీడియోలు ఉన్నాయని ఇక్కడ బఫర్ జోన్ చెరువులోని బఫర్ జోన్లోని చెరువులు ఎలా అక్క చెరువులో ఎలా పూడ్చారో శాటిలైట్ నిర్మా వీడియోలు ఉన్నాయన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. దాని గురించి మరి వివరాలు చూడాలి. పదవుల కసరత్తు కొలిక్కి రెండు మూడు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి పేరు ఖరారు. అడ్లూరి లక్ష్మణ్, మహేష్ గౌడ్, బలరాం నాయకులలో ఒకరికి ఛాన్స్. పీసీసీ అయ్యాక మంత్రివర్గ విస్తరణపైన నిర్ణయం. ఢిల్లీ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి ఉత్తమ్ సమాలోచనలు. మళ్ళీ క్యా క్యాబినెట్ విస్తరణ, అదేవిధంగా పీసీసీ అధ్యక్ష నియామకానికి సంబంధించి అధిష్టానంతో చర్చలు జరపడానికి ఢిల్లీలో కసరత్తు జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ అధిష్టానం పీసీసీ అధ్యక్షుడి నియామకం, అదేవిధంగా కేబినెట్ విస్తరణ గురించి చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ ఢిల్లీ పెద్దలతో. పీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం శుక్రవారం ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. మధ్యాహ్నం ఇక్కడి ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో అక్కడ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్టీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీలతో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సుమారు గంటకు పైగా సమావేశమై చర్చించారు. ఉమ్మడి సమావేశంతో పాటు పార్టీ పెద్దలు నలుగురు, రాష్ట్ర నాయకులు ముగ్గురితో విడివిడిగా కూడా మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నట్లు సమాచారం. విస్తృత చర్చలు జరిగినా తుది నిర్ణయానికి రాలేదని తెలిసింది. పీసీసీ అధ్యక్షుడిగా క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని నియమి నియమించాలన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. అనంతరం రాత్రి మరోసారి కేసీ వేణుగోపాల్, ఖర్గేలతో ఈ ముగ్గురు నాయకులు వేరువేరుగా భేటీ అయ్యారు. పీసీసీ అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక కూర్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. రెండు మూడు జిల్లాల్లో రెండు మూడు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, వెంటనే మంత్రి పదవులకు పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తుంది. జూలై నెలలోనే ఈ పదవుల కసరత్తు జరిగినా ఆషాఢ మాసం కారణంగా ఆగింది. రాష్ట్రంలో గత ఏడాది డిసెంబర్ ఏడున కొలువుదీరిన మంత్రివర్గంలో పదిహేడు మందికే పదవులు ఇవ్వగా మరో ఆరుగురికి చోటు కల్పించే అవకాశం ఉంది. ఆశావహుల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో సామాజిక వర్గాల మధ్య కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్యకు పుష్పగుచ్చం అందిస్తున్న రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క. విధంగా నిన్న ఢిల్లీ పర్యటనలో భాగంగా ఇక్కడ బీజేపీ కేంద్ర మంత్రిని కలిసి ఇక్కడ పుష్పగుచ్చం అందిస్తున్న చిత్రం చూడొచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఢిల్లీ అధిష్టాన క్యాబ్ క్యాబినెట్ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి నియామకం గురించి ముఖ్యంగా అధిష్టానంతో చర్చించే చర్చించినట్టుగా చూసుకోవచ్చు. నిన్న మల్లికార్జున ఖర్గే ఇంకా ముఖ్య నేతలతోటి కలిసి చర్చ రాహుల్ గాంధీ ముఖ్య నేతలతో కలిసి చర్చించినట్టుగా చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా ఇక్కడ పీసీసీ అధ్యక్షునిగా నియామిక నియామకానికి ఎవరిని క్యాండిడేట్ని ఎంపిక చేసే విధానంలో ఇక్కడ చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ ఢిల్లీ పెద్దలతో. సెప్ టీ ఫైబర్కు ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల వడ్డీ లేని రుణం ఇవ్వండి, స్పోర్ట్స్ వర్సిటీ ఏర్పాటుకు ఆర్థిక సాయం చేయండి, కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి వినతులు. విధంగా కేంద్ర మంత్రులను వినతి కోరడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీకి నిధులు ఇవ్వాలి, ఆర్థిక సాయం చేయండి, టీ ఫైబర్కు ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించాలన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానం కేంద్ర మంత్రులను కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ టీ ఫైబర్ ద్వారా ఇక్కడ కేబుల్ నెట్వర్క్తో పాటు ఇక్కడ ఇంటర్నెట్ కూడా కల్పించాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇక్కడ ఆయన చెప్పుకొచ్చారు నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిసిన సందర్భంగా.
ఇక వేగంగా ప్రగతి పరుగు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం స్పీడ్ వ్యవస్థ, పంతొమ్మిది ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి, సీఎం చొరవతో శ్రీకారం. ఇక వేగంగా ప్రగతి పరుగు అంటే అభివృద్ధి వేగంగా జరుగుతుందని చెప్పుకొస్తారు. ఇక్కడ అభివృద్ధి ప్రాజెక్టుల కోసం స్పీడ్ వ్యవస్థ, పంతొమ్మిది ప్రాజెక్టులపై ప్రత్యేక ప్రత్యేక దృష్టి, సీఎం చొరవతో శ్రీకారం. ఇక్కడ పంతొమ్మిది ప్రాజెక్టులతో ప్రత్యేక దృష్టి దానికి సంబంధించి ఇక్కడ స్పీడ్ అనే ఒక వ్యవస్థను అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఏర్పాటు చేస్తున్నారు. మళ్ళీ హైడ్రా ఏ విధంగా అయితే ఏర్పాటు చేసారో అదేవిధంగా స్పీడ్ అనే వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి దాంట్లో ఒక కమిటీ వేసిగా దాన్ని అభివృద్ధి ప్రాజెక్టుల పంతొమ్మిది ప్రాజెక్టులకు ఈ కమిటీ ఈ ఎప్పటి వరకు నిరు నిరు అన్వేషణ నిర్వహణ చేసి నిర్వహిస్తుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ పనులన్నీ ఏ విధంగా జరుగుతాయి అనేది ఎప్పటికప్పుడు పరిశీలిస్తుంది ఈ వ్యవస్థ అన్నట్టుగా చూసుకోవచ్చు మనం. పొరుగు రాష్ట్రాలకు రేషన్ బియ్యం ఇక్కడ పన్నెండు నుంచి పదిహేనుకు కొని అక్కడ ఇరవై మూడుకు విక్రయం. నిత్య నిత్యం వేల క్వింటాళ్లు తరలిస్తున్న దళ దళారులు. మహారాష్ట్రలో బియ్యం సేకరణకు ప్రత్యేకంగా దుకాణాలు. కుమ్రంభీం జిల్లా సరిహద్దున ఉన్న మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా పోడ్సా గ్రామంలో పీడిఎస్ బియ్యం కొనుగోలు చేసే దుకాణం. ఈ విధంగా పొరుగు రాష్ట్రాలకు మన రేషన్ బియ్యం సరఫరా అవుతున్నాయి. ఇక్కడ రేషన్ బియ్యం ఎవరు వాడుకోకపోవడంతో అవి కొనుగోలుదారులు ఈ విధంగా ఈ పొరుగు రాష్ట్రాల్లో దందా చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయలకు కొని ఇతర రాష్ట్రాలకు ఇరవై మూడు రూపాయలకు అమ్ముకుంటున్నట్టుగా ఇక్కడ నిత్యం వేల క్వింటాళ్ళు తరలిస్తున్న దళారులు. ఇక్కడ రేషన్ బియ్యం ఇక్కడ రేషన్ నడిపించే వాళ్ళు కూడా ఇక్కడ అక్రమంగా దందాలకు పాల్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. నదిలోకి దూసుకెళ్లిన బస్సు నేపాల్లో ఇరవై ఏడు మంది దుర్ భారతీయుల దుర్మరణం. నదిలోకి దూసుకెళ్లిన బస్సు నేపాల్లో ఇరవై ఏడు మంది భారతీయులు ఉన్నారంటే అందులో దుర్మరణం చెందినట్టుగా చూసుకోవచ్చు. బీటెక్ సీట్లకు స్పాట్, సిఎస్ఈ సంబంధిత సీట్లు మిగిలేలా యజమాన్య యాజమాన్యాల వ్యూహం, స్ట స్లైడింగ్ తర్వాత వాటిని అమ్ముకునేందుకు ప్రణాళిక. ఫిర్యాదులు రావడంతో విద్యాశాఖ అప్రమత్తం. బీ బీటెక్ సీట్లకు స్పాట్, సిఎస్ఈ సంబంధిత సీట్లు మిగిలేలా యాజమాన్యుల వ్యూహం, స్లైడింగ్ తర్వాత వాటిని అమ్ముకునేందుకు ప్రణాళిక. ఫిర్యాదులు రావడంతో విద్యాశాఖ అప్రమత్తం. ఈ విధంగా ఇక్కడ బీటెక్ సీట్లు అమ్ముకుంటున్నాయి. ఇక్కడ యాజమాన్యాలు అవి పెండింగ్లో పెట్టి సిఎస్సి సీట్లు సంబంధిత సీట్లు మిగిలేలా యాజమాన్యాల వ్యూహం వేసి ఆ తర్వాత టైం అయిపో స్లైడింగ్ తర్వాత వాటిని అమ్ముకునేందుకు ఇక్కడ ఏదైతే వెబ్సైట్లో పెట్టుకుంటారో ఆన్లైన్లో విద్యార్థులు అప్లై చేసుకునే దానికి ఇక్కడ దానికి సంబంధించి ఆ టైంలో ఆ సీట్లు కనిపించకుండా ఇక్కడ ఏదైతే ఆ టైం అయిపోయినాక అది యాజమాన్య కోటాలో అమ్ముకుంటున్నాయి ప్రైవేట్ కళాశాల అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇంజనీరింగ్ కళాశాలలు ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ సీట్ల అమ్మకాలను కొంతవరకైనా అడ్డుకోవాలని విద్యాశాఖ ఆలోచిస్తుండగా కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు సీట్ల విక్రయ దందా సజావుగా సాగేలా సరికొత్త ఎత్తులు వేశాయి. తమ కళాశాలలో సీట్లు పొందిన విద్యార్థులు చివరి కౌన్సిలింగ్ వరకు రిపోర్టింగ్ చేయకుండా చూడటం ద్వారా ఆయా సీట్లు మిగిలేలా చూసుకున్నాయి. స్లైడింగ్ ప్రక్రియ తర్వాత స్పాట్ కౌన్సిలింగ్లో సీట్లను అమ్ముకుని సొమ్ము చేసుకోవడమే వారి వ్యూహాల వారి వారి వ్యూహం.
రాష్ట్రంలో దాదాపు ఇరవై ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్సి సంబంధిత రెండు మూడు బ్రాంచీలు మాత్రమే ఉన్నాయి. కొన్ని చోట్ల మూడోదిగా ఈసీఈ ఉంది. సాధారణంగా ఆయా యాజమాన్యాలు స్లైడింగ్, ఒక కళాశాలలో సీట్లు పొందిన వారు బ్రాంచీలు మార్చుకునే ప్రక్రియ తర్వాత డిమాండ్ ఉన్న బ్రాంచీల సీట్లు మిగిల్చుకొని అమ్ముకునేవి. ఈ దందాను నిలువరించేందుకు ఈసారి విద్యాశాఖే ఆ ప్రక్రియను చేపడుతుంది. ఈ ఆ విషయాన్ని ప్రభుత్వం మే నెల ఇరవై మూడవ తేదీన ప్రకటించింది. దీంతో యాజమాన్యాలు తమ కళాశాలలో సీట్లు పొంది నిట్లు ఐఐటిలోనూ సీట్ సీటు వచ్చిన విద్యార్థులను గుర్తించి వారు చివరి విడత కౌన్సిలింగ్ వరకు కళాశాలలో రిపోర్టింగ్ చేయకుండా ప్రలోభాలకు గురిచేశాయి. ఈ విధంగా ఇక్కడ ప్రైవేట్ కళాశాలలు వాళ్ళ వాళ్ళ సీట్లను అమ్ముకునే విధంగా ఇక్కడ కసరత్తు చేస్తూ దందా నిర్వహిస్తున్నారని ఇక్కడ విద్యాశాఖ ముందుగానే పసిగట్టి దానికి సంబంధించి ఇక్కడ ఒక నిర్ణయం ముందుగానే దానికి సంబంధించి చర్య తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఆ విషయాన్ని ప్రభుత్వం మే నెల ఇరవై మూడున ఇరవై మూడు తేదీనే ప్రకటించింది. దీంతో యాజమాన్యాలు తమ కళాశాల సీట్లు పొంది నిట్లు నిట్లో ఐఐటిలోనూ సీటు వచ్చిన విద్యార్థులను గుర్తించి వారు చివరి విడతలో కౌన్సిలింగ్ వరకు కళాశాలలో రిపోర్టింగ్ చేయకుండా ప్రలోభాలకు గురి చేశాయి. ఈ విధంగా అట్లా కూడా ఇక్కడ విద్యార్థులను ప్రలోభాలకు గురి చేశారంటే ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల. ఈ విధంగా విద్యార్థులు చివరి కౌన్సిలింగ్లో హాజరు కాకుండా వాళ్ళ సీటును మిగిల్చే మిగిలితే ఇంకా యాజమాన్య కోటాలో అమ్ముకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రైవేట్ కళాశాల ఈ విధంగా దందాలు చేస్తారు, అమ్ముకుంటున్నట్టుగా సీట్లను చెప్పుకోవచ్చు. నగరం నడిబొడ్డున కంప్యూటర్ సైన్స్కు పేరున్న ఓ కళాశాలలో కేవలం సిఎస్సి సంబంధిత రెండు బ్రాంచీలే ఉన్నాయి. ఎప్పుడూ జరగని విధంగా చివరి విడత కౌన్సిలింగ్ తర్వాత కూడా ఆ కళాశాలలో ఇరవై ఐదుకు పైగా సీట్లు మిగిలిపోయాయి. కన్వీనర్ ఆధ్వర్యంలో అంతర్గత స్లైడింగ్ ప్రక్రియ చేపట్టినప్పటికీ విద్యార్థులు బ్రాంచీలు మారుతారు తప్ప ఖాళీ సీట్లు అలాగే ఉంటాయి. అంటే ఆ కళాశాల స్పాట్ అడ్మిషన్ల పేరుతో కన్వీనర్ కోటాలోని సదరు సీట్లు అమ్ముకునేందుకు రాజమార్గం ఏర్పడిందన్న మాట. ఇక్కడ నగరం నడిబొడ్డున కంప్యూటర్ సైన్స్కు పేరున్న ఒక కళాశాల కేవలం సిఎస్సి సంబంధిత బ్రాంచ్ రెండు బ్రాంచీలే ఉన్నాయి. ఎప్పుడూ జరగని విధంగా చివరి విడత కౌన్సిలింగ్ తర్వాత ఆ కళ కూడా ఆ కళాశాల ఇరవై ఐదుకు పైగా సీట్లు మిగిలిపోయాయి. కన్వీనర్ ఆధ్వర్యంలో అంతర్గత స్లైడింగ్ ప్రక్రియ చేపట్టినప్పటికీ విద్యార్థులు బ్రాంచీలు మారుతారు తప్ప ఖాళీ సీట్లు అలాగే ఉంటాయి. అంటే ఆ కళాశాల స్పాట్ అడ్మిషన్ల పేరుతో కన్వీనర్ కోటాలోని సదరు సీట్లు అమ్ముకునేందుకు ఈ విధంగా ఇక్కడ వాళ్ళు మొత్తం మీద సీట్లు మిగిల్చుకొని యాజమాన్య కోటాలో అమ్ముకుంటున్నాయి ప్రైవేట్ కళాశాల అని ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల ఈ విధంగా దందాలు చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. One selling brand family of contact lenses world wide Acuvue Oasys with Hydraluxe one day U V blocking thirty lenses your first contact lens choice with superior comfort Acuvue అని ఇక్కడ కళ్ళకు సంబంధించి ఇది అడ్వర్టైజ్మెంట్ జరిగింది. ఇక్కడ వాటి Sreenidhi university dot edu education dot in be the difference Sreenidhi university advertisement వాటి బ్రాంచ్ సంబంధించిన బ్రాంచ్ల అడ్మిషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.